సంగారెడ్డి పట్టణంలో హైదరాబాద్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో 28న జరగబోవు శాకాహార ర్యాలీ సభను ఉద్దేశించి నిర్వహించిన సభలో బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరు సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే మెగా శాకాహార ర్యాలీలో భాగంగా మొట్టమొదటి మెగా శాకాహార ర్యాలీ ఉమ్మడి మెదక్ జిల్లా పిరమిడ్ ధ్యానుల ఆధ్వర్యంలో రేపు అనగా ఆదివారం తేదీ 28వ రోజున ఉదయం 9:30 కొత్త బస్టాండ్ పక్కన రాజీవ్ మున్సిపల్ పార్క్ నుండి 5000 మందితో మెగా శాకాహార ర్యాలీ నిర్వహించబడుతుందని తెలియజేశారు. ఈ యొక్క శాకాహార ర్యాలీకి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, తెలంగాణ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి తూర్పు నిర్మల జగ్గారెడ్డి మరియు Maheshwaram pyramid chairman Vijaya Bhaskar Reddy, trust member Damodar Reddy పాల్గొంటున్నారు. కావున ఈ యొక్క మెగా శాకాహార ర్యాలీ కార్యక్రమానికి శాకాహారులు, ధ్యాన ప్రచారకులు, పిరమిడ్ ధ్యానులు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ సకాలంలో హాజరై మెగా శాకాహార ర్యాలీని విజయవంతం చేయాలని పేరు పేరున కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో Medak pyramid party contested MP Sai Goud, Bodhan Sailu master, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి పులి సంగప్ప గౌడ్, పరమశివ పిరమిడ్ ధ్యాన కేంద్రం ఇన్ఛార్జ్ కరాటే మాస్టర్ అశోక్, సంగారెడ్డి జిల్లా ఆర్గనైజర్ దత్తు మాస్టర్, నారాయణఖేడ్ ధ్యాన కేంద్ర ఇన్ఛార్జ్ విఠలాచారి, పిరమిడ్ సేవాదల్ కన్వీనర్ సుజాత గంగారెడ్డి మరియు అధిక సంఖ్యలో పిరమిడ్ ధ్యానులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయడమైంది. దాదాపు ఒక 5000 మందికి ఇక్కడ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాం ఇప్పటికే. వాటిని అందరూ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ప్రొద్దున ఇక్కడికి 8:30కు వస్తే వరకు ఉదయాన వాళ్ళకు అల్పాహారం కూడా నిర్వహించబడుతుంది. తర్వాత 9:30కు శాకాహారి ర్యాలీ ప్రారంభోత్సవం జరుగుతుంది. 9:30 నుండి కార్యక్రమం విజయవంతంగా కొనసాగి మరి ఇక్కడికి సభకు విచ్చేసి ఇక్కడ ధ్యాన జగత్ గురించి చర్చించడం జరుగుతుంది. మరి ఈ యొక్క చర్చా కార్యక్రమంలో మహానుభావులు, మేధావులు అందరూ ధ్యానులు పాల్గొంటారు. కాబట్టి నలుమూలల నుండి, వివిధ రాష్ట్రాల నుండి తరలి వచ్చే మహాధ్యానులందరూ కూడా సకాలంలో విచ్చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ యొక్క ధ్యాన సభ నుండి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. జై పత్రిజీ, జై పత్రిజీ.
ధ్యాన జగత్ కి ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి.
మేడం.